నెల్లూరు నగరంలో ఈరోజు మధ్యాహ్నం వైసిపి పార్టీ నగర అధ్యక్షుడు సన్నపురెడ్డి పెంచల్రెడ్డి పలు అంశాలపై వివరిస్తూ విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు.
అపోజిషన్ పార్టీ ఏ మీటింగ్లో కూడా జగన్మోహన్ రెడ్డి తిట్టడం తప్ప మేము ఇది చేస్తాము, ఇది చేసాము, ఇది చేస్తామని చెప్పడం జరగట్లేదు. కొత్తగా నెల్లూరు జిల్లాలో మా పార్టీ మారి ఆ కండువా కప్పుకున్న ఒకరిద్దరు మాత్రం ఈ సూపర్ సిక్స్ గురించి పాపం ఎక్కడ మీటింగ్ పెట్టినా చెప్తున్నారు. 3 గ్యాసులు అంటారు, 4000 అంటారు, ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అని 1500 అంటారు. వారికి నేను సబ్జెక్టులో పోయే ముందుగా మీరు ప్రచారం చేసేటప్పుడు ఒక్కసారి 2014లో మీ నాయకుడు ఇచ్చిన మేనిఫెస్టోని ఒకసారి చదువుకోండి. ఏ ఒక్కటన్నా నువ్వు మీరు చెప్పే ఈ పథకాల్లో ఒక్క పథకం అన్నా ఇచ్చున్నాడంటే ఈ పథకాలు చదివితే మీకు మర్యాద ఉంటుంది. లేదనుకుంటే ఆ నియోజకవర్గం ప్రజలు మీ ఇళ్ళ కాడికి వచ్చి మిమ్మల్ని అడిగేదానికి మీకు సిద్ధమా? మీరు వీళ్ళకి ఆరోపకర్తని అడుగుతున్నా, ల్యాండ్ టైటిల్ యాక్ట్, ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఆంధ్రప్రదేశ్లో వస్తే ఆ ఇల్లు జగన్మోహన్ రెడ్డి తీసుకొని మనకేమీ లేకుండా చేస్తారని మీరు చెప్పారు. ఒక్కసారి ప్రజలు, మేధావులు, చదువుకున్న వాళ్ళందరూ విజ్ఞతతో ఆలోచించాలి. మన యాక్ట్, మన కాగితం ఏ బ్యాంకుకి కన్నా పెట్టకపోతే యజమాని పేరు దాంట్లో ఉంటే యజమాని పేరు సంతకం లేకుండా లోన్ ఇస్తుందా? అది కూడా కాదు. ఢిల్లీ లిక్కర్ స్కామ్, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో చిన్న పొరపాటు జరిగితే బీజేపీ పార్టీ ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిని లోపలేసారా లేదా? ఒక్కసారి ప్రజలు, మేధావులు మీరు అందరూ గుర్తు చేసుకోండి. చిన్నదో పెద్దదో చిన్న పొరపాటు జరిగితే లిక్కర్ స్కామ్లో 104 కోట్లు, 120 కోట్ల స్కామ్ అది. ఆ స్కామ్ పొరపాటుని ఎంక్వైరీ చేసి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు దీంట్లో ఇన్వాల్వ్ అయినారని నిర్ధారించి ముఖ్యమంత్రిని లోపలేసిన యాక్ట్, జియో యాక్ట్ని రాష్ట్రంలో ఉన్న రైతుల పొలాలంతా జగన్మోహన్ రెడ్డి దోబెట్టేదానికి కొత్త యాక్ట్ ఇచ్చాడంటే కేంద్ర ప్రభుత్వం చూస్తుంటుందా? ఎంత గొప్పగా చెప్పాడు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుందయ్యా ఈ రోజు దాకా? భయాల కేసుగా చెప్తున్నారు కదా, మీరు చెప్పండి, మీ పార్టీ తరఫున ప్రతినిధిగా కదా ఆయన మాట్లాడాడు. ఆ రోజు మీరు ఇది మంచిదైనప్పుడు ఈరోజు మీకు ఎలక్షన్లో ఓటమి అంచుకొచ్చాం, ఏదో ఒకటి గందరగోళం జనంలో సృష్టించి గెలవాలన్న ఒక ఆలోచన తప్ప యాక్ట్ గురించి మాట్లాడేటప్పుడు మీరు అసెంబ్లీలో ఎందుకు మాట్లాడారు? ఇదంతా నెల్లూరు జిల్లా ప్రజలు, రాష్ట్ర ప్రజలు, మేధావులు అందరూ కూడా గుర్తుంచుకోవాలా, ఆలోచించాలా. ప్రజలను గందరగోళం చేసి వాళ్ళు గందరగోళం విప్పి మళ్ళీ గెలవాలనే ఆలోచన అయితే మీకు కనపడుతుంది క్లియర్ కట్గా. అది మాత్రం అమాయకులు ఎవరు లేరు. ప్రజలు ఖచ్చితంగా మీరు ఓటమి అంచులో ఉన్నారు, ఓడిపోయేది ఖాయం. ఈసీ కంప్లైంట్ చేయలే, ప్రజలకు వచ్చే డబ్బుకు అడ్డుపడకూడదు అనే నైతిక విలువ ఉన్న పార్టీ కాబట్టి మేము అడ్డుపడలేదు. ఒక్క ఏకైక నాయకుడు విజయసాయి రెడ్డి మాత్రమే డోర్ టు డోర్ తిరిగి ఓటేయినమ్మా, మీ సమస్యలు నేను దగ్గర నుండి తీరుస్తాను, నాకు ఒక విజన్ ఉంది, ఆ విజన్ ప్రకారం నెల్లూరు అభివృద్ధి చేస్తానని నెల్లూరు పార్లమెంట్కే ఏమేమి డెవలప్మెంట్ చేస్తామని సపరేట్ మేనిఫెస్టో ఇచ్చిన విజన్ లీడర్ విజయసాయి రెడ్డి గారు. పిఠాపురంలో మా తమ్ముడు నిలబడ్డాడు, మా తమ్ముడిని గెలిపించండి, మా తమ్ముడు ప్రజాసేవకి అంకితం అయ్యాడు సినిమాల కన్నాను అని చెప్పడం జరిగింది. చిరంజీవి గారి ఫ్యాన్ నేను, ఆయన అంటే అభిమాని. కానీ చిరంజీవి గారు మీ తమ్ముడు తరపున నిలబడిన 11 మంది గురించి ఎందుకు చెప్పలేకపోయారు? అదే గాజు గుర్తు మీద మీ తమ్ముడు నమ్ముకొని 11 మంది శాసనసభ్యులు నిలబడ్డారు. అది తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్ళు కాకుండా మీ సొంత వాళ్ళు అందరు కలిసి 21 మంది, 21 మంది శాసనసభ్యుల్ని మీ తమ్ముడితో పాటు ఆశీర్వదించండి అనే ఒక మాట నీ నోటిగుండా రాలేదంటే మీ కుటుంబం ఎంత స్వార్థం అనే దానికి ఒక నిదర్శనం. చంద్రబాబు నాయుడు గారు పాస్బుక్ల మీద అనకాపల్లి బహిరంగ సభలు అనుకుంటాను, ప్రధానమంత్రి గారు వెళ్ళిపోయిన తర్వాత వారు మాట్లాడిన మాటలు రాష్ట్రంలో సభ్య సమాజంలో మహిళలు తలదించుకునే విధంగా మాట్లాడారు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి మహిళల మీద ఏమాత్రం గౌరవం ఉందో ఆ భాష చూస్తేనే అర్థమవుతుంది, ఎవరైనా కావచ్చు. అయితే గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పున్నారు, ఈ ఫ్యామిలీకి మహిళల మీద గౌరవం లేదు అని. ఎందుకంటే సాక్షాత్ పవన్ కళ్యాణ్ గారు మన చిరంజీవి గారు అమ్మగారిని లోకేష్ బాబు ఎట్టంటే అటు మాట్లాడారని పవన్ కళ్యాణ్ మనందరికీ చెప్పినాడు. ద్వారా మీరు రెవెన్యూ మంత్రిగా, ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్కి అప్పుడు ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు వారు ఫోటో వేసి పట్టాదారు పాస్బుక్లు మీరు ఇచ్చారా లేదా? ఆ రోజు ఎన్టీ రామారావు ఫోటోతో పాస్బుక్లు మీరు ఆంధ్రప్రదేశ్లో ఇచ్చారా లేదా? ఒక్కసారి గుర్తు చేసుకోండి. మీరు ఆ రోజు పట్టాదారు పాస్బుక్ మీద అప్పుడు ముఖ్యమంత్రి రామారావు గారు ఫోటో ఇచ్చిన తర్వాత ఈ రోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాదా? ముఖ్యమంత్రి హోదాలో రామారావు గారి ఫోటో ఉన్నప్పుడు పట్టాదారు పాస్బుక్ మీద ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంటూ తప్పు ఎలా అనుకున్నావు నువ్వు?
మేము వేస్తే ఒక న్యాయం, మీరు చేస్తే నిజాయితీ, మేము చేస్తే నిజాయితీ కాదు. ఒక పిఠాపురం వరకే అంకితంగా అన్ని మీద, మిగతా 20 చోట్ల అవసరం లేదు అని చెప్పాడు కాబట్టి మీ అవసరం ఆడ కూడా లేదు. మంచి ఓటేయండి, జగన్మోహన్ రెడ్డి గారిని దీవించండి అని మీ ద్వారా తెలియజేసుకున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.